హలో గైస్, ఎలా ఉన్నారు? మార్నింగ్ లెస్ అని మేమైతే పొలం దగ్గరికి అయితే వచ్చినాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, అవి అయితే పించి చెట్లు అంటాము. మన సాంబార్ లేక వాడే చెట్లంతా. కొంతమందికి ఏమిటా అవి ఎలా వస్తాయని తెలియదు. ఇప్పుడైతే ఆ పొలంలోనే పోతున్నాము. మార్నింగ్ సన్సెట్ చూడండి ఎలా ఉన్నదో. ఆ సిటీలో ఉండటం మనకైతే నచ్చదబ్బా, ఎందుకంటే ఆ లౌడ్ సౌండ్స్, హారన్లు, లైఫ్ అంతా అలాగనే బతికిపోతుంటాము. అలా నడుచుకొని పోతూ ఉంటే ఆ లైఫే వేరే ఉంటుంది. చాలామందికి ఏమిటంటే సిటీలో ఉండే వాళ్ళకి తెలుస్తుంది, పల్లెల్లో ఉండి తర్వాత సిటీలో ఉండి ఉంటారు కదా, వాళ్ళకైతే ఈ వీడియో అయితే భలే నచ్చుతుంది. మార్నింగ్ టైంలో అలా పొలం లేకపోవటము, ఫ్రెండ్స్తో మాట్లాడటం అలాంటివి భలే ఉంటాయి. పల్లెల్లో ఆల్మోస్ట్ అన్నీ కొనే పని ఏం లేదు, పొలాలు లేకపోతే ఆల్మోస్ట్ అన్నీ చిక్కుతాయి. చూడండి, ఇవైతే కోకోనట్ ట్రీ, మేమైతే టెంకాయ చెట్లు అంటాము. ఎక్కడ చూసినా చూడండి ఆ వాతావరణం వాతావరణం చూడండి, చూడ్డానికి ప్రతి ఒక్కటి బ్యూటిఫుల్గానే ఉంటుంది. తర్వాత ఇప్పుడు చూడండి, మీకు మునగ చెట్లను చూపిస్తాను, అవి ఎలా వస్తాయి, తర్వాత వాటి పూతని అవన్నీ చూపిస్తాను. మన కళ్ళతో చూడాలి కానీ అంత వ్యూ అనేది సూపర్గా ఉంటుంది. మార్నింగ్ మేమైతే టెంకాయలు తాగడానికి అయితే వచ్చినాము, మా ఫ్రెండు నేనైతే. వాడేమింటే ఆవులకి కసువు కావాలని చెప్పేసి వాడు కసువు కోసుకుంటున్నాడు. నేను అలా వీడియో తీసుకుని అయితే వస్తాను. వాడైతే ఈ మిడిల్లో అయితే ఉన్నాడు, ఆ సైడ్ మీకైతే కనపడలే, లోపల ఉన్నాడు. మన పల్లెల్లో ఉండే వాళ్ళకైతే తెలుస్తాయి ఈ చెట్లు ఏంటి ఇవేంది అనేసి. ఈ పొలం వాళ్ళు ఇంకా చేయటం లేదు, అందుకైతే అలా వదిలేసినాడు. చూడు, మునగ చెట్టు చూపిస్తాను, వాటి కాయలు ఎలా కాస్తాయి, తర్వాత వాటి పూత ఎలా ఉంటుంది అనేసి. ఇదైతే మునగ చెట్టు, ఇప్పుడే వాటికైతే కాయలు అయితే కాస్తున్నాయి. ఇప్పుడైతే దాన్ని అయితే వంట చేసుకోవచ్చు ఆ కాయనైతే. తర్వాత పూత ఎలా ఉంటుంది, పిండి ఎలా ఉంటుంది అనేసి అయితే చూడండి. ఈ చెట్లు ఉండేవంతా ఇప్పుడైతే పిందెలు అంటారు. చూడండి, ఇంకా పెద్దవి కావాలి మనము సాంబార్ చేసుకోవడానికి. టెంకాయ చెట్టు, టెంకాయలు అయితే ఫుల్గా ఉన్నాయి. దీన్ని అయితే ప్రజెంట్ అయితే మేము తాగాలనుకుంటున్నాము ఆ చెట్లోనివి. ప్రతి ఒక్కటి మనమైతే చూడడానికి అయితే బ్యూటిఫుల్గానే ఉంటుంది. చూడండి వాటి పూత మనం చూసే దాంట్లో ఉంటుంది ప్రతి ఒక్కటి. ప్రతి ఒక్కటి చూసి మనమైతే ఆనందం ఆనందపడాలి. ప్రతిరోజు వర్క్ చేసి చేసి విసుగెత్తుకుపోయింటాం. సండే అలా వచ్చి పొలాల్లో అయితే మేమైతే ఉన్నాము మార్నింగ్ టైంలో.
చూడండి, ఇదంతా బ్లర్గా ఉంది కాబట్టి మీకు అయితే తెలియదు. ఇది వేరే పంట అయితే వేసినారు. ఇక్కడ ఉన్న చూడండి కొసువు, అదైతే ఆవుల కోసము, గవర్నమెంట్ కోసం అంటాము వాటినైతే. చూడండి ప్రతి ఒక్కటి ఎంత బాగుంటుందో వ్యూ చూస్తున్నారు కదా, సూపర్గా ఉందా. అలాగే మన వీడియోస్ అయితే చాలా ఉన్నాయి వెహికల్స్ రెడీ చేసేవి, అలాగే నేను చూడండి RK explore Telugu channel మీరు చూస్తున్నది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఇలాంటి వీడియోస్ ఇంకా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, మన సపోర్టింగ్గా ఉంటుంది.